అందరికీ నమస్కారం. ముందుగా welcome to my channel. తెలంగాణలో రేషన్ కార్డుల సందడి మొదలైంది. అయితే చాలామందికి తెలియక డైరెక్టుగా మీ సేవకు పోయి కొత్త రేషన్ కార్డులు పొందడం కోసం అప్లై చేసుకుందామని మీ సేవకు పోతే, మీ సేవలో వారు అడిగిన documents Aadhaar card, current bill xerox online చేయడానికి ఇస్తే మీకు ఆల్రెడీ రేషన్ కార్డు ఉందని ఆన్లైన్లో చూపిస్తుంది. అయితే మీ సేవలో అలా చూపించకుండా ఉండాలి అంటే మీరు చేయవలసిందిగా ఒకటే, ఎవరైతే మీ ఫ్యామిలీలో పెళ్లైన వారు ఉంటే వారి యొక్క రేషన్ కార్డులో వారి పేరు ఖచ్చితంగా ఉంటుంది. అయితే ముందుగా ఆ రేషన్ కార్డులో ఉన్న వారి పేరును తొలగించిన తర్వాతనే కొత్త రేషన్ కార్డు అప్లై చేయగలరు. ఎవరైతే వారి పేరు డిలీట్ చేయించుకోవాలనుకుంటున్నారో వారి యొక్క Aadhaar card, food security card, ration card మరియు ration card deletion application form తీసుకుని ఫిలప్ చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే వాళ్లు డిలీట్ చేస్తారు. డిలీట్ అయిన తర్వాత మీ సేవ పోయి ఆన్లైన్ చేయించుకుని కొత్త రేషన్ కార్డు పొందగలరు. అయితే ప్రభుత్వం మాత్రం ఇది నిరంతర ప్రక్రియ అని అంటుంది. దీనికి లాస్ట్ డేట్ అనేది ఏమీ లేదు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.